అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ వరి పంట చూడండి, అలాగే ఇక్కడ కూడా చూడండి. ఈ వరి పంట వచ్చేసి డిసెంబర్ 20వ తేదీన నాటాము. అంటే ఒక రోజు లేదనుకుంటే 2 రోజులు తేడా ఉంటుంది అంతే. అంటే సుమారుగా ఆ పక్కల నుండి నాటుకుంటూ రావడము, ఈ పక్కల మొత్తము ఒక 13 ఎకరాల వరకు అయితే పండిస్తున్నాం. ఒక రోజు 2 రోజులు తేడా అంతే. ఇందులో డేట్ ఉంది కదా, నేను షార్ట్ వీడియోస్ పెట్టేటప్పుడు ఆ డేటు చూసుకొని తెలియజేస్తున్నాను. అంటే నారు వచ్చేసి నారుమడి 25 రోజుల నుండి 30 రోజుల లోపు పీకేసుకొని నాటుకుంటారు అన్నమాట. ఆ విధంగానే నాటుకున్నాము. ఇప్పుడు డిసెంబర్ 20 తేదీ అనుకోండి, డిసెంబర్ 20 నుండి జనవరి 20కు నెల రోజులు. ఇక ఇప్పుడు ఈరోజు వచ్చేసి 1వ తేదీ, ఫిబ్రవరి 1వ తేదీ, అంటే వరి నాటిన 40 రోజులు. ఈ వరి నాటిన 40 రోజులకు ఈ మాదిరిగా వెన్నులు వస్తున్నాయి చూడండి. దీనికైతే వెన్నులు, కొందరైతే వెన్నులు అంటారు, కొందరైతే కంకులు పుట్ట దశలో అప్పుడే వచ్చేసాయి అనేసి చెప్తుంటారు ఈ పక్కల. ఇప్పుడు చూడండి, ఇవి వచ్చేసి ఇలా రావడము కేవలము ఈ RNR 15048లోనే గమనిస్తుంటారు. మనము దీనికంటే ముందు KNM 1638 పండించాము, ఓకేనా. దాంట్లో అయితే ఈ మాదిరిగా చూడలేదు. అలాగే జీలకర్ర మసర BPT అవి కూడా పండించినప్పుడు కూడా అవి కూడా చూడలేదు. ఈ RNRలోనే కనబడతాయి ఇట ఈ మాదిరిగా. ఈ మాదిరిగా అంటే ఈ వరి పంటనే అలా ఉంటుంది. తప్పకుండా దీనికి నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, కొంచెము మనము ఎరువులు అనేది ఎక్కువగా వేసుకుంటూ ఉండాలి. ఎక్కువగా వేసుకుంటేనే ఇది బాగా పెరిగి మంచి దిగుబడితో పండుతుంది. ఇప్పుడు ఇక్కడ కనపడినాయి చూడండి, అలాగే ఇక్కడ ఒక చోట కనపడుతుంది, అది కనపడుతుంది. అలాగే కనపడినా కూడా మొత్తం అయితే రావు, అక్కడక్కడ కనపడతాయి. అక్కడక్కడ కనపడి ఇప్పుడు అవి అలాగే మాయమైపోయి పక్కన పిలకలు వచ్చి ఉంటాయి కదా, ఆ పిలకల ద్వారా పక్కన పిలకలు వచ్చి ఇంకా మంచిగా మనము చేసుకున్న పద్ధతిగా చేస్తే మంచి ఎరువులు వేసుకొని బాగా చూసుకుంటే తప్పకుండా పెరిగి మంచి దిగుబడితో వస్తుంది. ఇంకా నిన్న అయితే వార్తలు కూడా చూశాను, నెల్లూరు జిల్లాలో ఈ మాదిరిగా నాటిన నెల రోజులకే వచ్చేస్తున్నాయి అనేసి ఈ మాదిరిగానే అని చెప్తున్నారు. నిజమే, చూసినప్పుడు రైతుకు పంట పండించేటప్పుడు కొంచెము భయాందోళనకు గురవుతుంటారు అన్నమాట. ఎందుకంటే ఈ మాదిరిగా మొత్తం వచ్చేస్తే ఇక చూడండి దిగుబడి అనేది ఒక 3 పుట్లు కూడా రావు. చూడండి ఎంత చిన్నది ఉంది చూడండి. ఈ మాదిరిగా వస్తే గింజలు అయితే ఉండవు కదా, సుమారుగా ఇంతైనా ఉండాలి కదా గింజలు బాగా మంచి దిగుబడితో ఉండాలంటే. ఈ మాదిరిగా వస్తుంటే కొంచెం రైతులు కూడా భయపడుతున్నారు, భయం ఉంటుందన్నమాట. దిగుబడి రాకపోతే ఏమవుతుంది, మనం పెట్టిన పెట్టుబడులు వస్తాయా రావా అనేది కూడా భయపడుతుంటాం. నిజమే, నేను దీనికంటే నిన్న సంవత్సరము పండించినప్పుడు కూడా గమనించాం. అది చూసిన వెంటనే నేను కూడా ఒక వీడియోలో కూడా చెప్పాను వెంటనే. అదేంటంటే కొంచెం ఎరువులు వేసుకుంటూ ఉండాలి, అప్పుడు కొంచెము అంటే 3 దఫాలు కాకపోతే 4 దఫాలైనా ఎరువులు చల్లుకోవాలి అని చెప్తున్నాను మంచి దిగుబడితో. ఇంకా ఒక బస్తా దాంట్లో ఒక 10 కేజీలు 10 కేజీలు 10 కేజీలు ఈ మాదిరిగా ఎక్కువ వేసుకుంటూ ఉండాలి. హైట్ అనేది మరీ అంత ఎక్కువగా హైట్ అయితే పెరగదు ఇది. ఇప్పుడు KNM 1638 అయినా కానీ జీలకర్ర మైసూర్ బీపీటీ అయినా కానీ అవి వచ్చేసి దానికి ఎరువులు ఎక్కువగా వేస్తే అవి ఎక్కువగా పెరుగుతాయన్నమాట. దిగుబడి కూడా వస్తుంది, ఎక్కువగా పెరగడంతో పాటు పడిపోవడం కూడా జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి మంచు వాతావరణంకు పెరగదన్నమాట. ఇంకొక విషయము, అవి వచ్చేసి వర్షాలు పడుతుంటాయన్నమాట. వర్షాలు పడినప్పుడు ఆటోమేటిక్గా అనేది పంటలో పెరుగుతుందన్నమాట. దానికోసమే ఇప్పుడు మనము స్నానము పని చేసుకుని వచ్చినప్పుడు స్నానం చేసుకుంటే కొంచెము బలం వస్తుందన్నమాట. అదేవిధంగా వర్షాలు పడుతుంటే పంట కూడా కొంచెం ఆటోమేటిక్గా పెరిగి మంచి దిగుబడి బాగా పడుతుంది అన్నట్టు కనపడుతుందన్నమాట. దీనికైతే వర్షాలు అయితే పడవు. వరి నాటినప్పటి నుండి కూడా వర్షాలు అయితే పడలేదు, కేవలము మంచు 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 ఈ విధంగా. ఇంకొక విషయము, ఎప్పుడైతే ఎక్కడైనా కానీ తెల్ల మచ్చలు కానీ అవి ఇవి కనపడినప్పుడు మనము మందు పిచికారి అయితే చేసుకోవాలి. అలా చేసుకోకపోతే మళ్ళీ పంట అలాగే ఉండిపోతుంది. దానికోసం వెంటనే చూసుకొని గమనించిన వెంటనే మోగి పురుగులు కానీ ఇంకా తెల్ల మచ్చలు వాతావరణం వల్ల, మేఘాలు అలాగే మంచు వల్ల మొన్న 3 రోజుల ముందు ఒక 10 రోజుల ముందు అట మేఘాలు అట్టాగే ఉండిపోయాయి అన్నమాట. వర్షాలు వచ్చినట్టుగా అలాగే ఉండిపోయి తెల్ల మచ్చలు కూడా వచ్చాయి, మోగి పురుగు కూడా వచ్చింది. అప్పుడు వచ్చేసి మందు పిచికారు కూడా చేసుకున్నాము. పంట అయితే చూడండి బాగానే కనపడుతుంది, బాగానే వస్తుంది. అలాగే పచ్చిపేడ కూడా ఒక 3 ట్రాక్టర్ టిప్పులు అయితే తోలుకొని ఒక్కొక్క 30 సెంట్లకు వచ్చేసి 10 టబ్బులు పెద్ద డబ్బులు అయితే వేసుకున్నాము, బాగా కరిగించి వేసుకున్నాము. చూడండి అలాగే మేమైతే నెల రోజుల తర్వాత నుండి, నెల రోజుల నుండి ఒక 55 రోజుల లోపు, అంటే పుట్ట దశలో ఎక్కడో ఒక చోట కనపడింది అనుకోండి, ఈ మాదిరిగా KNM 1638కు నేను చెప్పేది. అలాగే దీన్ని కూడా అలాగే చేస్తాము. వచ్చినప్పుడు అంతవరకు 30 రోజుల నుండి ఒక 55 రోజుల లోపు అనుకోండి, నీళ్ళైతే ఈ విధంగా పెట్టుకుంటాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఎక్కడే కానీ నీళ్ళు లేవు చూడండి. తడి తడిగా పెడుతుంటాం అన్నమాట. నీళ్ళు బాగుంటాయి, నీళ్ళు బాగుంటేనే ఈ మాదిరి పెట్టుకుంటాము. నీళ్ళు సరిపోకపోతే ఇంకా ఈ మాదిరి పెట్టాల్సిన అవసరము లేదు, ఇంకా రోజు ఇవ్వాల్సే ఉంటుంది. KNM 1638 పండించేటప్పుడు అయితే నీళ్ళు అయితే సరిపోలేదు. అలాంటి సమయంలో నీళ్ళు రోజు ఇడిచిపెట్టాము. ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి నీళ్ళు. మళ్ళీ వరకోత సమయంలో వర్షాలు పడి అంత కొంచెం నష్టం కూడా కలిగించింది, కొంచెం లాభం కూడా కలిగించింది. అంటే వర్షాలు బాగానే పడ్డాయి, చెరువులలో ఎంతో కొంత నీళ్ళు వచ్చాయి, భూగర్భ జలాలు కూడా పెరిగాయి. ఇప్పుడైతే నీళ్లు బాగుంటాయి. ఈ మాదిరిగా చేసుకుంటాము. నీళ్ళైతే ఈ 30 రోజుల నుండి 55 రోజుల లోపు ఈ మాదిరి చేసుకుంటాం. నీళ్ళైతే తక్కువగా తడి తడిగా చూసుకొని ఆరబెట్టుకుంటూ పెట్టుకుంటాము. అదే పనిగా నీళ్ళైతే ఈ మాదిరిగా పెట్టాము. మళ్ళీ తర్వాత ఆటోమేటిక్గా 60 రోజుల తర్వాత నుండి మనకు ఇవి కనపడతాయి అన్నమాట. 60 రోజుల నుండి 90 రోజుల లోపు ఇవి వచ్చేసి ఇంకా 90 రోజుల నుండి 100 రోజులు కొందరు అయితే కటింగ్ కూడా చేస్తుంటారు, కోతలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో డైలీగా చూసుకొని నీళ్లు పెడుతూ ఉంటామన్నమాట. అలాంటి సమయంలో నీళ్లు తప్పకుండా ఇవ్వాలి. ఇందులో పాలు బాగా పెరుగుతుందన్నమాట. నీళ్లు డైలీగా ఇవ్వాలి, డైలీ నీళ్లు కూడా పెట్టాలి. ఒక 15 రోజులు కూడా నీళ్లు పెట్టాలి. తర్వాత 15 రోజులు, ఒక 10 రోజులు ఎండబెట్టేస్తాము. ఎండబెట్టేసిన తర్వాత పంట చేతికి వచ్చేస్తుంది. అలాంటి సమయంలో వరి కోతలు కూడా జరుగుతుంటాయి. వరి కోసేస్తాము, అంతవరకు పంట అయిపోతుంది. ఇలా జరుగుతూ ఉంటుంది. దానికోసమే చూపిస్తున్నాను చూడండి ఈ మాదిరిగా. అలాగే పంట అయితే ఇప్పటికైతే బాగా కనపడుతుంది. కేఎన్ఎం ఈ పంట బాగానే వస్తుంది, మంచి దిగుబడితో వస్తుంది. అలాగే ఈ పంట ఈ ధాన్యం కూడా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఈ ధాన్యము ఇంకొక విషయము, ఈ పంట వచ్చేసి RNR 15048 కదా, 31479 అది కూడా పండిస్తున్నాము. షుగర్లెస్ బియ్యము అని చెప్తుంటారు. నిజంగానే అవి వచ్చేసి షుగర్లెస్. మీరు ఒకసారి ఇలాంటి బియ్యము ప్యాకెట్లు కొనుక్కొని తిని చూడండి. నిజంగానే షుగర్లెస్ బియ్యం ఇవి. KNM 16 rate కానీ BPT కానీ అది వచ్చేసి చాలా స్వీట్గా ఉంటాయి. ఇది వచ్చేసి షుగర్లెస్ బియ్యమే. కాకపోతే అన్నం చాలా బాగుంటుంది. అన్నము పొడి పొడిగా ఉండి చాలా బాగుంటుంది. ఆకలి కూడా ఉంటుంది. ఇంకా ధాన్యం కూడా నిల్వ ఒక నిల్వ అంటే ఒకన్నర సంవత్సరము, ఒక సంవత్సరము వరకు పెట్టుకున్నాం మేమైతే. ఒక సంవత్సరం తర్వాత ఇప్పటికైతే మొత్తం అయిపోయాయి, ప్యాకెట్లు అయితే ఉంటాయి. అంతవరకు కూడా నిల్వ ఉంటాయి. ఒక సంవత్సరము ఇంకా ఒక అంటే 15 నెలలు కూడా ఉండే అవకాశము ఉంటుంది. ఇంకా మనం BPT అవి అయితే పెట్టుకోరన్నమాట. ఇవైతే పెట్టుకుంటారు చాలామంది. ఇప్పుడు కూడా రైతుల ఇళ్ళల్లో అయితే చాలామంది కాడ పండించిన వాళ్ళు ఇప్పుడు కూడా ఉంటాయన్నమాట. అవే తింటుంటారన్నమాట. బియ్యం అయితే చాలా బాగుంటాయనేసి దానికోసం అన్నం కూడా బాగుంటుందనేసి పెట్టుకుంటారన్నమాట ఈ ధాన్యము. మేము కూడా ఈ మాదిరిగానే పెట్టుకుంటాము. చూశారు కదండి, దీని గురించి చెప్పాలనుకున్నాను. ఈ వెన్నుల గురించి చెప్తున్నాను. కనపడుతున్నాయి, అక్కడక్కడ కనపడుతున్నాయి. అవే మాయంగా అయిపోతాయి. కొంచెము ఎక్కువగా ఎరువులు వాడుకోవాలి. పంట మంచి దిగుబడితో రావడం కోసం కొంచెము ఎక్కువ వాడుకోవాలి. ఇంకా ధరల గురించి, ధరలు బాగా అనుకూలంగా ఉంటే దాంట్లో లాభాలు కనపడతాయి. 3 పుట్లకైతే ఏమీ కనపడదు. ఇంకా 4 పుట్లు పండితే ఒక పుట్టి డబ్బు అయితే మిగిలే అవకాశము ఉంటుంది, ఒక మిగులుతుంది. ఇంకా 5 పుట్లు పండితే 2 పుట్లు డబ్బులు మిగిలే అవకాశము ఉంటుంది. 12,000 ధరతో అయితే 3 పుట్లు 12,000 ధర అనుకోండి. పుట్టి 8 అంటే 8 బస్తాలు, ఒక బస్తాకు 8 కేజీలు అనుకోండి. 12,000 ధర అయితే 3 పుట్లు పండితే ఏం రాదన్నమాట. 3 పుట్లు అంటే 24 బస్తాలు. ఓకేనా? పుట్టుకి 8 బస్తాలు, 3 పుట్లు 24 బస్తాలు. ఓకేనా? 3 8 24. ఇది దాని మాదిరిగా ఏమీ రాదు. ఇంకా చేత్తోనే పోయే అవకాశము ఉంటుంది 36,000 వరకు. తప్పకుండా దీనికి వచ్చేసి ఖర్చు 35,000 నుండి 40,000 వరకు ఖర్చు వస్తుంది. దానికోసమే చూసుకొని కొంచెము తెచ్చుకొని వేసుకోవాలి, చల్లుకోవాలి. దానికంటే ఇంకా ఏం చేయలేము. ఈ మాదిరిగా వచ్చినప్పుడు ఇంకా మనము వాళ్ళ కంపెనీ కానీ అక్కడ విత్తనాల షాప్లో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ వెళ్ళి మనము ఏమైనా చేస్తే కూడా ఏం చేయలేము. మన వ్యవసాయం అంటేనే ఇలా ఉంటుంది. ఓకేనా? చూశారు కదండి, బాయ్. నీళ్ళు కూడా ఈ మాదిరిగా పెట్టుకోండి, మంచి దిగుబడితో పండుతుంది. నీళ్ళు అదే పనిగా ఎక్కువగా అయితే పట్టదండి. నీళ్ళు బాగుంటే, బాగలేకపోతే అయితే పెట్టుకోండి. ఇంకా లైట్గా పెట్టుకుంటే సరిపోవు. అసలు అయితే మేము ఒక్కొక్కసారి సరిపోదన్నమాట, ఎండిపోతుంది అన్నమాట, చీరిపోతుందన్నమాట. నేను కూడా చూశాను, చీరిపోయాయి. అసలు పంట పండుతుందా, ఇంకా నీళ్ళు కూడా సరిపోతే పంట అలాగే ఎండిపోతుందన్నమాట. ఇడిచిపెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడైతే నీళ్ళు ఉన్నాయి, ఈ మాదిరిగా ఇస్తాం. ఒక 30 రోజుల నుండి 55 రోజుల్లోపు ఈ మాదిరిగా ఇచ్చి పండించుకుంటాము. ఓకే అండి, చూశారు కదండి, బాయ్.